ప్రేమ పేరుతో మాయమాటలు చెప్పి యువతికి దగ్గరైన యువకుడు పెళ్లి చేసుకుంటానని నమ్మపలికి శారీరకంగా కామవాంఛలు తీర్చుకున్నాడు. రెండుసార్లు గర్భం దాల్చిన యువతికి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి గర్భస్రావం చేయించాడు. చివరకు యువతి ససేమిరా పెళ్లి చేసుకోవాలంటూ గట్టిగా నిలదీయడంతో ఆమెను అడ్డు తొలగించుకోవాలని పథకం వేశాడు. తన స్వగ్రామంకి వచ్చిన యువతిని నమ్మకంగా ఊరి చివర నిర్మానుష ప్రదేశానికి తీసుకువెళ్లి తల్లిని కాపలా పెట్టి సొంత బావతో కలిసి యువతిని దారుణంగా మానభంగం చేసి ఆపై గొంతు నుమిలి హతమార్చి ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు నిందితులు ముగ్గురు సమీపంలో చెట్టుకు వేలాడదీసిన దారుణం ఘోర కలి నల్గొండ జిల్లా దామరచర్ల మండలం పుట్టగడ్డ తాండాలో జరిగింది.
అయిపోయిందా?
ఈ నెల సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున రాత్రి ఈ దామరచర్ల మండలం పుట్టలగడ్డ తండా దగ్గర ఒక దామరచర్ల మండలానికి చెందిన ఒక అవివాహిత నైన్టీన్ ఇయర్స్ అమ్మాయి హత్యకి గురిగా పడింది. సో దానికి సంబంధించిన నిందితుడిని ఈరోజు రూరల్ మిర్యాలగూడ రూరల్ సిఐ వీరబాబు గారి ఆధ్వర్యంలో ఎస్ఐ వాడపల్లి రవికుమార్, ఆయన ఇప్పుడు ప్రస్తుతం హైకోర్టు పని ఉండటం వల్ల హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చింది. He has done a very good work in this case. వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గురు నిందితుని కూడా అరెస్ట్ చేసినాము. సో దీంట్లో ఫ్యాక్ట్స్ ఏంటంటే ఈ కేసులో ఈ పుట్ట ఈ అమ్మాయికి ప్రస్తుతం ఈ అమ్మాయి హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటూ ఉంది. ఈ అమ్మాయికి పుట్టగ పుట్టలగడ్డ తండాలో ఉన్నటువంటి ఇతను నాగు అనేటటువంటి వ్యక్తితోటి గత మూడు సంవత్సరాలుగా లవ్ ఎఫైర్ ఉంది. సో ఈ మధ్యకాలంలో ఈ అమ్మాయి అతన్ని పెళ్లి చేసుకోమని కోరటం, అతను దానికి నిరాకరించి అమ్మాయి ఫోన్ నెంబరు బ్లాక్ లిస్ట్లో పెట్టి అమ్మాయిని కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. ఈ క్రమంలోనే గతంలో ఈ అమ్మాయికి అతను కొన్ని టాబ్లెట్స్ ఇచ్చి ఒక రెండుసార్లు ఎబార్షన్ కూడా చేయించడం జరిగింది. ఈ విషయం ఈ అమ్మాయి వాళ్ళ సిస్టర్ హైదరాబాద్లో ఉంటే ఈ అమ్మాయి హైదరాబాద్లో ఉంటూ మొన్న పద్నాలుగో తారీఖు రాత్రి హైదరాబాద్ నుంచి బయలుదేరి ఈమె ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్కి ఈ పుట్టలగడ్డ తండా విలేజ్కి వచ్చి ఈ నాగు వాళ్ళ ఇంటికి వెళ్ళింది. నాగు వాళ్ళ ఇంటి దగ్గర నాగు వాళ్ళ మదరు ఈ ఎక్యూజ్డ్ నాగు తల్లి బుజ్జి, ఈమె కూడా నిందితురా.